Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఈరోజు స్టాక్ చూసుకుంటే నలభై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే నిన్న వెల్ నిన్న ధరలు వెళ్ళాయి. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అనంతపురంలో మూడు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే అనంతపురంలో ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to three eighty rupees first quality. ఇక ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కలికిరిలో నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. One eighty rupees to two seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. రెండు మార్కెట్లోనే యాక్షన్ రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు చూసుకుంటే కలికిరి నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.